ఈ ఏరియా మొత్తం ప్రెమిసెస్.
ఈ గ్యాప్ ఏమే?
ఈ గ్యాప్ అనేది ఇక్కడ స్ట్రీట్ రోడ్ సార్. అది
ఇక రోడ్డు ఉందా? రోడ్డు తర్వాత మళ్ళీ ప్రాపర్టీ కూడా ఉందా?
ప్రాపర్టీ కూడా ఉంది సార్. మొత్తం డీటెయిల్ దీంట్లో ఉంది సార్.
అంటే ఇదేమన్నా ఆక్యుపెన్సీలో ఉందా?
సైడ్.
మన వాళ్ళు లీడర్స్ ఒక పక్కకు వచ్చేయండి, అధికారులు ఒక పక్క ఉంటే వాళ్ళు చెప్పేకి బాగుంటుంది. కాదు, ఇప్పుడు ఈ పీస్ ఎక్కడ ఉంది అనేది
సార్, ఈ పీస్ ఈ రోడ్లోనే మెర్జ్ అయిపోయింది సార్. ఈ ఆటోలు ఇవన్నీ దీంట్లోనే మెర్జ్ అయిపోయింది.
ఏది ఆ షాపులు ఉండేదా? ఓకే,
ఇది డీటెయిల్ మ్యాప్. సో ఈ స్ట్రీట్ వచ్చేసరికి ఆ రోడ్
ఏది బ్యాక్ సైడ్ ఇది?
బ్యాక్ సైడ్ పొన్ని అమ్మ.
ఓకే, ఓకేనా? మీరు కూడా సహకరించాలి. ఎవరు మీకు పెద్దోళ్ళు?
అందరూ మాట్లాడేస్తాం సార్.
అన్ని రకాల ఆడ మనకి ఏర్పాటు చేశారు. లేకపోతే మీరు ఇబ్బంది పడాలి, కానీ అన్నీ ఉంది కదా, ఉన్న కాడ పెట్టుకుంటే జనాలకు కూడా ఈజీ ఉంటుంది. ఇప్పుడు చూడు, ఇక్కడంతా వర్షం పడింది రాత్రి, డ్రైనేజ్ వాటరు, ఆ వాటరు, ఆ జనాలు రావాలంటే ఇబ్బంది పడతారు. మళ్ళీ ఇప్పుడు ఎక్కువ వాటర్ వచ్చింది అనుకో, అదంతా నిండిపోతుంది. మళ్ళీ వాళ్ళు వస్తారు, సార్ డ్రైన్ లేదంటారు, అది లేదంటారు. కాబట్టి మీరు కూడా అందరూ అర్థమైనా లేదు మున్సిపల్ శాఖదే అనుకోండి, మున్సిపాలిటీ వాళ్ళ రికార్డ్స్ మీ రికార్డ్స్ కలెక్టర్ ముందర జేసీ గారి దగ్గర కూర్చొని క్లియర్ చేసేసుకొని డెవలప్ చేద్దాం ఏ రకంగా అయినా మంచిగా.
సరే.
అంటే ఇంతకంటే బెటర్ పొజిషన్కి మీరు రావాలనేది.
సర్లే, అంటే అంటే కరెక్టే చెప్తాం.
మీకు మిమ్మల్ని ఎవరిని
अब मुतवली नहीं है बोले क्या? मुतवली नहीं बोले क्या?
నయా నయా బోసునా ఇంకా పని.
बोलो सुना
ఏమే
ప్రెసిడెంట్.
हज कंपनी ना
ప్రెసిడెంట్ కూడా లేదు.
మాట్లాడండి మాట్లాడండి.
नहीं बात करो चुपके बात।
Right, thank you. Right, thank you. YSR ప్రభుత్వం వచ్చిన తర్వాత దీనిపైన ఎటువంటి ఆలోచన లేదు కాబట్టి మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వాన్ని ప్రజలు అధికారంలోకి తెచ్చారు కాబట్టి ఈ చిత్తూరు మెయిన్ సెంటర్లో ఉండే ఈ బస్టాండ్ సమస్యని కానీ, ఎవరైతే రైతులు ప్లస్ వ్యాపారస్తులు పండ్లు అమ్ముకునేవారు కావచ్చు, కూరగాయలు కావచ్చు, లేదా అనేక రకాలుగా ఇక్కడ సమస్యలతో కూడుకొని వ్యాపారం జరగకూడదు, ఏదైనా జరిగితే మంచి ఒక కాంప్లెక్స్ కట్టి అందరికీ అనుకూలంగా ఉండే విధంగా ప్లాన్ చేయాలనే ఒక నా ఆలోచనకి జేసీ గారితో నిన్న డిస్కషన్ చేసినప్పుడు రేపు ఒకసారి విజిట్ చేద్దాము, అక్కడ ఎవరున్నారు, ఎటువంటి వ్యాపారాలు చేస్తున్నారో చూసి తక్షణమే ఒక నిర్ణయం తీసుకొని దీన్ని స్టార్ట్ చేద్దామని ఒక మంచి ఆలోచనకు వచ్చాము. కాబట్టి వారందరినీ కూడా సంప్రదించి ఈరోజు చెప్పడం జరిగింది. వారికి కూడా ఒక కమిటీ ఉందన్నారు. ఆ కమిటీ అంతా మాట్లాడుకొని 4-5 రోజుల్లో నా దగ్గరికి వస్తే మళ్ళీ మేమంతా కూర్చొని మున్సిపల్ శాఖ, నేను, కలెక్టర్ గారు, జేసీ గారు అందరితో దీన్ని ఏం చేస్తే బెటర్గా ఉంటుందో నిర్ణయం తీసుకొని ముందుకు పోయే కార్యక్రమాన్ని చేపట్టే విధంగా ప్రజలందరికీ కూడా అనుకూలం ఉండే ఏది చేస్తే బాగుంటుందో ఆ పని చేయడానికి ముందుకు వచ్చాము.